మహబూబాబాద్ జిల్లా తొర్రూరు మండలంలోని కంటాయపాలెం గ్రామ శివారు కస్నతండాలో వ్యవసాయ బావుల వద్ద ఉన్న ట్రాన్స్ఫార్మర్ జంపర్ కాలిపోయి 10-15 రోజులు అవుతున్నప్పటికీ పట్టించుకొని విద్యుత్ అధికారులు. ఈ సందర్భంగా తాండాకు చెందిన వ్యవసాయ రైతులు సంయుక్తంగా మాట్లాడుతూ బావుల వద్ద ఉన్న ట్రాన్స్ఫార్మర్ యొక్క జంపర్ కాలిపోవడంతో బావులకు కరెంట్ లేకపోవడంతో బావుల చుట్టుపక్కల ఉన్న పొలాల్లో 25,000 రూపాయల విత్తనపు వడ్లు నార్లు పోసుకోవడం జరిగిందని, విద్యుత్ సరఫరా లేకపోవడంతో నీరు అందక నార్లు ఎండిపోవడం జరిగిందని తెలుపుతూ ఈ విషయంపై విద్యుత్ శాఖ అధికారుల దృష్టికి, లైన్మెన్ దృష్టికి పలుమార్లు తీసుకెళ్లినప్పటికీ స్పందన లేకపోవడం కాకుండా స్థానిక లైన్మెన్ పొందలేని సమాధానం చెబుతూ దాటవేత ధోరణి అవలంబిస్తున్నాడని వారు వాపోతూ ఇప్పటికైనా సంబంధిత విద్యుత్ శాఖ అధికారులు వెంటనే స్పందించి ట్రాన్స్ఫార్మర్ వద్ద ఉన్న జంపర్ కనెక్షన్ ఏర్పాటు చేసి తమకు విద్యుత్ సరఫరా జరిగే విధంగా చర్యలు చేపట్టాలని, అదేవిధంగా విధుల పట్ల నిర్లక్ష్యం వహిస్తున్న లైన్మెన్పై తగు చర్యలు తీసుకోవాలని బాధితులు కోరుకుంటున్నారు. ఈ కార్యక్రమంలో రైతులు, తండావాసులు తదితరులు పాల్గొన్నారు.
అది తొర్రూరు మండలం కండేపాలెం గ్రామం కసినాతండ సార్. ఆ లైన్ మ్యాన్ శ్రీకాంత్ మమ్మల్ని అసలు కేర్ చేస్తలేడు సార్. 20 బస్తాల ఒడ్లు పోతే ఎండిపోయినాయి. ఏటికి 10-12 రోజులు సార్. ఇగో జంపర్ కాలిపోయింది సార్. అక్కడ ఒక డీబీ కాలిపోయింది. మొత్తం ఆగం ఆగం చేస్తాడు, వస్తలేడు సార్. డీబీ తిప్పలబడి అడుక్కోవచ్చు. ఆ డీబీ మళ్ళీ తెచ్చినా కూడా మొన్న డీబీ కాలిపోయినా కూడా ఎక్కడ ఉన్నదో అక్కడ పోయి తెచ్చుకోపోను అంటాడు. అసలు రాడు, పని చేసేటోళ్ళని తోలడు సార్. మళ్ళీ మేమంతా ఇది సార్ 23,000 రూపాయలు పెట్టి తెచ్చినాం సార్ ఒడ్లు. ఇగో సార్ రిసిప్ట్. ఆ రిసిప్ట్ తీసుకోపోయి మరి ఏం చేయాలి, మేము కలెక్టర్కి చెప్పాలా, ఏం చెప్పాలా సార్? మేము చచ్చిపోతున్నాం, నార్మల్ అన్నీ ఎండిపోయినాయి, మేము రైతులు బతకతట్లేదు సార్. ఆయన వస్తలేడు, పని చేస్తలేడు, కింద ఉన్న వాళ్ళని కూడా తోలుతలేడు. మళ్ళా మేము పోయి అడిగితే అంటాడు కదా, నాకు ఏం వద్దు, మీరు ఎవరి దగ్గర ఏం చేసుకుంటారో చేసుకోపోమని అంటాడు. మరి ఇంకేంది సార్, వడ్లన్నీ ఎండిపోయి మొలకంతా ఎండిపోయిందంటే అట్లా రాడు, ఎవరిని తోలడు, పని చేయడు. అక్కడ ఒక డీబీ కాలిపోయింది, ఇక్కడ ఒక ట్రాన్స్ఫార్మర్ మీద జంపర్ కాలి వాటికి 12-13 రోజులు మొత్తం నార్మల్ ఎండిపోయి 20 సంచుల వడ్లు, ఒక్కొక్క సంచి 25 కేజీలు ఉంటాయి. ఒక్కొక్క సంచి రేటు సార్ 1150 రూపాయలు. ఇట్లా మేము రైతులను ఆగం చేస్తాను సార్, వస్తలేడు. ఆయన ఒక ఆఫీసరు, మేము రైతులం, మా రైతులను పాడు చేస్తాను సార్, మమ్మల్ని బతకనిస్తలేడు, అసలు ఏం చేస్తలేడు సార్. ట్రాన్స్ఫార్మర్ చేసుకుంటారు మీరు, ఇది చేస్తారు అని వచ్చి పెట్టుడు లేదు, ఏం లేదు. మమ్మల్ని ఏం చేస్తాడు ఆయన, అసలు ఒక్కసారి కూడా చూడలేదు. కింద వాళ్ళని తోలడు, ఆయన రాడు, ఎవరితో పని చేయిందంటే చేయించనంటాడు, మీ ఇష్టం తెచ్చుకోమంటాడు. తెచ్చుకున్నాక మమ్మల్ని ఆగం చేస్తాడు ఆయన. అసలు ఆయన మాకైనా పాలోడా? ఆయన ఒక ఆఫీసర్, మేము ఒక రైతులం, బతికేటోళ్ళం. ఈ గవర్నమెంట్ ఆయనకేమైనా ఇట్లా అంటాందా సార్, మమ్మల్ని ఆగం చేస్తాడు. మరి మేము కలెక్టర్ గారికి చెప్పాలా, లేకపోతే ఇంకా వేడికి వేయికి డీకి చెప్పాలా, ఎవరికి చెప్పాలన్నా కూడా మీరు చెప్పుకోరని ఒక పంతొమ్మిది మీద వచ్చి మమ్మల్ని న్యాయం చేయాలి సార్. మీరు ఆయన అన్యాయం చేస్తాడు శ్రీకాంత్, మరి ఎందుకో మరి ఆయన ఒక ఇలమ బిడ్డాయి, మరి నేను ఇంకా ఇది చేయాలని అనుకుంటాను, మరి ఏందో మమ్మల్ని అయితే అర్థం చేయలేదు సార్. ఆయన గురించి మమ్మల్ని న్యాయం చేయాలి సార్. మా ఒడ్లు 20, 30, 40 వేల ఓట్లు మళ్ళీ తెచ్చిపోయాలి సార్. ఇప్పుడు రైతులం పొలం ఎట్లా నాటేసుకోవాలి అనేది మీ యొక్క అందరికీ కోరుతున్నా సార్, న్యాయం చేయాలి సార్.
మహబూబాబాద్ జిల్లా తొర్రూరు మండలం సార్, మాది కంటేపాలెం కసనాతండ. నా పేరు భానోత్ భాస్కర్ సార్. మా ట్రాన్స్ఫారం గాలి అటుకి 5-6 రోజులు అవుతుంది sir. Single phase transformer. Line man సార్కి ఎన్నిసార్లు ఫోన్ చేసినా స్పందించాడు సార్. ఒకరోజు ఇంటికి పోయినా సార్, మార్నింగ్ ఇంటికి పోతే నేను మీరు ట్రాన్స్ఫారం ఏడ తెచ్చిర్రో ఆడనే పోయిరబ్బా, ఈ ట్రాన్స్ఫారం నా వల్ల కాదు, అక్కడనే పోయి తెచ్చుకోరంటే మేము ఏ సార్లు బదులాడి రిక్వెస్ట్ చేసి ట్రాన్స్ఫారం తెచ్చుకున్నాం సార్. తెచ్చుకున్నాక నేను పలానా వ్యక్తిని పంపిస్తా ఎక్కిస్తారు అన్నారు సార్. ఆ వ్యక్తి దగ్గరికి పోయి ఫోన్ చేస్తే నీకు ఎవరు పంపించిరబ్బా, నీ ఇష్టం, రేపు ఎక్కి తప్పు అంటే ఇంకో 3 పీస్ ట్రాన్స్ఫారం జంపర్ కాలింది సార్. జంపర్ కాలింది. ఆ జంపర్ చుట్టిస్తే నార్మల్గా నీళ్ళు పెట్టుకుంటా అంటే స్పందించడు. ఎట్లా పడితే అట్నే మాట్లాడతాడు సార్. ఎట్లా పడితే అట్నే మాట్లాడతాడు. ఎట్లా పడితే అట్నే మాట్లాడతాడు సార్. అది మీ ఇష్టం, నువ్వు ట్రాన్స్ఫారం ఎడ తెచ్చుకున్నావో నీ ఇష్టం, ఆ జంపర్ రేపు చుడతా, మలకలు ఎడితేనే సార్ అన్న కూడా స్పందించాలి. నీ మోటారు 10 ఆఫీసర్లది, నా మోటార్ 10 ఆఫీసర్లదా 5 ఆఫీసర్లదా.
జంపర్ కలపడం వల్ల లైన్ మ్యాన్ ఆ జంపర్ కలపక వరకు ఇగో 20-25 వేల రూపాయల నారు మొత్తం ఎండిపోయింది సార్. ఇప్పుడు ఎట్లా బతకాలి సార్? మాకు గవర్నమెంట్ భరిస్తుందా లేకపోతే లైన్ మ్యాన్ భరిస్తారా సార్? మేము రైతులం అన్యాయం అయిపోతున్నాం సార్. ఆయన శ్రీకాంత్ ఒకటి ఆగం చేస్తాడు సార్ మమ్మల్ని. ఆ కరెంటు వల్ల ఆ జంపర్ కలపకపోయే వరకు ఎవరిని పని వాళ్ళని కూడా తోలక ఆయన ఇది చేసి పెద్ద ఇది చేస్తాడు సార్. మాకు పాలోళ్ళు లెక్క చేసి మమ్మల్ని ఇది చేస్తాడు సార్. అంత ఆగమైపోయింది సార్. రైతులు ఇగో మొత్తం ఆగమైపోయింది ఆ జంపర్ వల్ల. న్యాయం చేయాలి సార్ అని కోరుతున్నాం సార్.